ఓం నమః శివాయ. కాశీలో 9 రోజులు నిద్ర చేయాలి అంటారు, ఎందుకు అనే ప్రశ్నకి సమాధానం ఈరోజు మనం తెలుసుకుందాం. తల్లి గర్భంలో మనిషి ఉండేది నవమాసాలు. కాశీ ఒక్కటే జన్మ రాహిత్యాన్ని ఇవ్వగల పుణ్యక్షేత్రం కనుక వ్యాస మహర్షి కాశీలో 9 నెలలు దీక్షలో ఉండి ఆ తర్వాతే స్వస్థలాలకు వెళ్ళాలని చెప్పాడు. కనీసం 9 నెలలంటే ఉండడం కష్టం కదా, అందుకని 9 రోజులైనా కాశీలో ఉండి వెళ్ళాలని సూచించాడు. ఆ 9 రోజుల్లో ఏం చెయ్యాలి? ఉండడం కాదు, అక్కడ ఉండి హాయిగా రూముల్లో నిద్రపోవడం కాదు, ఏం చెయ్యాలి అనే విషయం తెలుసుకుని ఆచరించాలి. విశ్వేశ్వర నామస్మరణ, దానాలు చేయటం, ధర్మ ప్రసంగాలు వినటం, ఏకభుక్తం, ప్రాతకాల స్నానం, ఉదయం రాత్రి విశ్వేశ్వర దర్శనం, కోపం లేకుండా ఉండటం, ఇది ప్రధానం. మరి అబద్ధాలు మాట్లాడకుండా ఉండటం అనే 8 అంశాలను ఖచ్చితంగా దీక్షలాగా అమలుపరచాలి. ఈ రెండిట్లో వీటిలో ఈ నామస్మరణ, దానాలు, ప్రసంగాలు వినటం, ఏకభుక్తం, ప్రాతకాల స్నానం, ఉదయం రాత్రి విశ్వేశ్వర దర్శనం చేయటం తేలికే. కానీ ఈ తర్వాత చెప్పిన రెండు కొంచెం కష్టమైనవి. ఏదైనా ఇష్టమైతే ఏది కష్టం కాదంటారు కదా, అట్లా కోపం లేకుండా ఉండటము, అబద్ధాలు మాట్లాడకుండా ఉండటము, మరి ఈ రెండు దీక్షగా మనం పట్టుదలగా ఉంటే ఏదైనా ఎవరైనా ఏదైనా సాధించగలరు. అది ఎవరికి వాళ్ళు అనుకోవాలి తప్ప ఎవరో మనల్ని ఉద్ధరించాలి అంటే వచ్చి ఎవరో ఉద్ధరించలేరు. అది పట్టుదల ఎవరికి వాళ్ళు దీక్ష పూనితే తప్పకుండా సాధించగలరు. కనుక ఈ 8 అంశాలని ఖచ్చితంగా దీక్షలాగా అమలు చేయాలి అని ముందే చెప్పారు. అంటే 9 రోజుల్లో చేయాలి, మొత్తం చేయాల్సింది. తర్వాత ఏ రోజు కార్యక్రమం ఆ రోజు చెప్పారు. తొలి రోజు కార్యక్రమం 33 కోట్ల దేవతలు తీర్థాలతో సర్వ పరివారంతో సేవించబడుతున్న శ్రీ కాశీ విశ్వేశ్వర శరణు అనుజ్ఞ ఇవ్వు అని మనస్సులో స్మరించుకుని మణికర్ణికా తీర్థానికి వెళ్ళాలి. చక్రతీర్థం అంటారు ఈ మణికర్ణికా తీర్థాన్ని, చక్రతీర్థం అని కూడా అంటారు దీన్ని. మరి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మహాదేవుని సేవలో ఇక్కడ తరించాడు. దాని ఫలితంగా ఏర్పడిన మణికర్ణికకు విశిష్టత చేకూరింది. మణికర్ణికలో స్నానాలు ఆచరించి బ్రాహ్మణులకు దానాలు చేయాలి. అక్కడి నుండి డుండి వినాయకుణ్ణి దర్శించి 21 గరికలను 21 కుడుములను సమర్పించి 21 సార్లు గుంజీలు తీసి 21 రూపాయలు దక్షిణగా సమర్పించి అన్నపూర్ణాదేవిని, విశాలాక్షి, జ్ఞానవాపి, సాక్షి గణపతులను దర్శించుకుని నివాసాలకు చేరుకుని భోజనం చేయాలి. రాత్రికి విశ్వనాథుని దర్శించాలి. పళ్ళు పాలు ఆహారంగా తీసుకోవాలి. ఇది తొలి రోజు చేయవలసిన ఆచరణ కార్యక్రమం. రెండవ రోజు కార్యక్రమం ఏంటంటే గంగా స్నానం చేసి విశ్వేశ్వర అన్నపూర్ణ దర్శనం చేసుకోవాలి. మధ్యాహ్నం 12 గంటలకు మణికర్ణిక ఘట్టంలో స్నానం చేసి తీర్థ శ్రాద్ధం చెయ్యాలి. మధ్యాహ్నం సాయంత్రం కూడా విశ్వేశ్వర దర్శనం చేసుకోవాలి. రాత్రి పలహారం చేసి పడుకోవాలి. ఇది రెండో రోజు కార్యక్రమం. తర్వాత మూడవ రోజు కార్యక్రమం ఏమిటంటే తెల్లవారక ముందే అసీఘాట్లో స్నాన సంకల్పం చేసి అక్కడున్న సంగమేశ్వర స్వామిని దర్శించాలి. తర్వాత దశాశ్వమేధ ఘాట్కి చేరాలి. దీనికి రుద్ర సరోవర తీర్థం అనే పేరు కూడా ఉంది. తర్వాత ఇక్కడ స్నానం చేసి శీతలాదేవిని దర్శించాలి. వరుణాఘాట్కు వెళ్ళి స్నానం చేసి ఆదికేశవ స్వామిని దర్శించాలి. పంచనదీ తీర్థమైన బిందు మాధవ ఘట్టంలో సంకల్ప స్నానం చేయాలి. బిందు మాధవ సంగమేశ్వర దర్శనం చేసుకోవాలి. మణికర్ణేశుని, సిద్ధి వినాయకుని దర్శించి పూజించి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం గావించి నివాస స్థలం చేరి భోజనం చేయాలి. ఆ రాత్రికి పాలు పండ్లు మాత్రమే స్వీకరించాలి. నాలుగవ రోజు కార్యక్రమం తెలుసుకుందాం. ఉదయమే గంగా స్నానం, విశ్వేశ్వరుడి దర్శనం చేసి డుండి వినాయకుణ్ణి చూసి దండపాణి అయిన కాలభైరవుని పూజించాలి. ఓం కాశ్యై నమః అని 36 సార్లు అనుకోవాలి. తర్వాత బిందు మాధవుని దర్శించాలి. గుహను, భవానీదేవిని దర్శించాలి. మధ్యాహ్నానికి మణికర్ణికను చేరి మట్టిలింగాన్ని పూజించి మళ్ళీ అన్నపూర్ణ విశ్వేశులను దర్శించి భోజనం చేయాలి. రాత్రి నామస్మరణ, పాలు పండ్లు ఆహారం.
ఈ విధంగా నాలుగో రోజు అయిపోయింది. ఐదో రోజు కార్యక్రమం ఏంటో తెలుసుకుందాం. ప్రాతకాలాన్నే గంగా స్నానం చేసి కేదారేశ్వరుని దర్శించి రుద్రాభిషేకం నిర్వహించాలి. తర్వాత తిలాభాందేశ్వర చింతామణి గణపతిని సందర్శించి దుర్గాదేవికి ఒడిబియ్యం దక్షిణ సమర్పించి గవ్వలమ్మను చేరి పూజించి, ఈమెనే కౌడీబాయి అని కూడా అంటారు. అన్నపూర్ణ విశ్వనాథ దర్శనం చేసి భోజనం చేయాలి. అంటే రాత్రికి పాలు పండ్లు తీసుకోవాలి అని చెప్తున్నారు. ఇది ఐదవ రోజు కార్యక్రమం అయిపోయింది. ఆరవ రోజు కార్యక్రమం తెలుసుకుందాం. తెల్లవారక ముందే గంగా స్నానం ఆచరించి బ్రాహ్మణ ముత్తైదువుల పూజ చేసి ఆశీస్సులు పొంది వైధవ్యం ఎన్ని జన్మలకైనా రాకూడదని దీవెనలు పొంది మూసివాయన చేటల దానాలిచ్చి బేసి సంఖ్యలో జనానికి వాయన దానాలు చేయాలి. వ్యాసకాశీ చేరి వ్యాసుని, రామలింగేశ్వరుని, శ్రీ శుకులను దర్శించి కాశీ వచ్చి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం చేయాలి. ఆ తర్వాతే భోజనం. రాత్రి సంకీర్తనతో కాలక్షేపం చేసి పాలు పండ్లను స్వీకరించాలి. ఈ విధంగా ఆరవ రోజు పూర్తయింది. ఇక ఏడవ రోజు కార్యక్రమం. గంగా స్నానం, నిత్య పూజ చేసి 1000 గరికలను ఏరి సిద్ధం చేసుకోవాలి. దొరక్కపోతే 108తో సరిపెట్టుకోవాలి. 21 ఉండ్రాళ్లను 108 ఎర్రటి పూలతో పూజించాలి. ముగ్గురు బ్రాహ్మణ ముత్తైదువులకు భోజనం పెట్టి తాంబూలాలు ఇవ్వాలి. డుండి వినాయకుడిని అర్చించి అన్నపూర్ణ ఆలయంలో కుంకుమ పూజ చేయించాలి. అమ్మవారికి చీర, జాకెట్టు, వడిబియ్యం, గాజులు సమర్పించాలి. ఇలాగే విశాలాక్షికి చేయాలి. విశ్వేశునికి అభిషేకం చేయాలి. సహస్ర పుష్పార్చన, సహస్ర బిల్వార్చన, హారతి ఇచ్చి తీర్థప్రసాదాలను స్వీకరించాలి. దీంతో ఏడవ రోజు పూర్తయింది. ఎనిమిదవ రోజు కార్యక్రమం తెలుసుకుందాం. గంగా స్నానం, నిత్య పూజ తర్వాత కాలభైరవుడిని దర్శించి వడలు పాయసం నివేదించాలి. 8 ప్రదక్షిణలు చేయాలి. ఆ రోజంతా కాలభైరవ స్మరణతో నిష్టగా గడపాలి. 5 యతులకు, 3 బ్రాహ్మణ స్త్రీలకు భోజనం పెట్టాలి. దక్షిణ తాంబూలాలు సమర్పించాలి. రాత్రి కాలభైరవ స్మరణ చేస్తూ నిద్రించాలి.
8వ రోజు కార్యక్రమం పూర్తయింది. ఇక 9వ రోజు కార్యక్రమం తెలుసుకుందాం. గంగా స్నానం, విశ్వేశ్వర దర్శనం చేసి అన్నపూర్ణాదేవిని దర్శించి పూజించి జ్ఞానులైన దంపతులను పూజించి భోజనం పెట్టి దక్షిణలు సమర్పించి ఆశీస్సులు పొందాలి. రాత్రి అన్నపూర్ణాష్టకం చేసి నిద్రించాలి. 10వ రోజు కార్యక్రమం నవదిన యాత్ర పూర్తి చేసి 10వ రోజు గంగా స్నానం ఆచరించి గంగను పూజించి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి ప్రయాణం కావాలి. దర్శనాత్ అభ్రసదసి జననాత్ కమలాలయే స్మరణాత్ అరుణాచలే కాశ్యాంతు మరణాన్ముక్తి. చిదంబరం వెళ్ళి దర్శనం చేసుకున్న, తిరువారూరులో జన్మించిన, అరుణాచలేశ్వరుణ్ణి స్మరించుకున్న, కాశీలో మరణించిన ముక్తి తప్పక లభిస్తుంది అన్నారు. కనుక కాశీలోనే నివాసం ఏర్పరచుకోవటమే ఉత్తమమేమో కదా అనిపిస్తుంది. ఇది 9 రోజుల కార్యక్రమం. ఈ 9 రోజుల కార్యక్రమంలో ఉదయమే లేవటం, గంగా స్నానం, స్వామి దర్శనం, తిరిగి మళ్ళీ రాత్రికి స్వామి దర్శనం, మధ్యలో మార్పులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోటకి వెళ్ళటం, దర్శనం చేయటం, పూజలు, నైవేద్యాలు అవన్నీ కూడా మనకి తెలియజేశారు. 9 రోజులు కాశీలో ఎందుకు ఉండాలి అనేది ఒకటి, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే విశేషమైనటువంటి కార్యక్రమం మనకి చక్కగా తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.